Khammam parliament Congress అభ్యర్థిగా రామసహాయం రఘురాం రెడ్డిని పార్టీ అధిష్టానం ఖరారు చేసినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు సోమవారం బెంగళూరులో మల్లికార్జున ఖర్గే సమక్షంలో జరిగిన సమావేశంలో మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అభిప్రాయాలు సేకరించాక ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. నామినేషన్ల గడువు మరో 2 రోజులే ఉండటం, ఆలోపు అభ్యర్థిని ప్రకటించటం అనివార్యం కావటంతో రామసహాయం వైపు మొగ్గు చూపినట్లు తెలుస్తోంది. మరికొద్ది గంటల్లోనే అధికారికంగా పార్టీ అధిష్టానం ఖమ్మం అభ్యర్థిని వెల్లడించే అవకాశం ఉంది. ఖమ్మం పార్లమెంటు హాట్ సీటు కావటంతో Congress అభ్యర్థి గెలుపు తప్పదనే నేపథ్యంలో జిల్లాకు చెందిన మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు తమ కుటుంబ సభ్యులకు ఇప్పించుకునేందుకు ముమ్మర ప్రయత్నాలు చేశారు. ఒకే సీటుపై ముగ్గురు మంత్రులు పట్టుబడుతుండటంతో పార్టీ అధిష్టానానికి అభ్యర్థి ఎంపిక కష్టతరమైంది. ఈ కారణం చేత ఆలస్యమవుతూ వస్తోంది. నామినేషన్ల స్వీకరణ దగ్గర పడుతుండటంతో ఈ విషయమై సత్వర పరిష్కారం దిశగా Congress అధిష్టానం మంత్రుల అభిప్రాయాలు సేకరించి రామసహాయం రఘురామరెడ్డిని ఎంపిక చేసినట్లు ప్రచారం జరుగుతోంది. రామసహాయం రఘురామరెడ్డి తల్లిదండ్రులు సురేందర్ రెడ్డి, జయమాల దంపతులది కుసుమంచి మండలం చేగొమ్మ. 1961 డిసెంబర్ 19న రఘురామరెడ్డి హైదరాబాదులో జన్మించారు. నిజాం కళాశాలలో బీకాం, అనంతరం పీజీ డిప్లొమా విద్యను అభ్యసించారు. ప్రస్తుతం వ్యాపార రీత్యా హైదరాబాదులో ఉంటున్నారు. Congress పార్టీలో సీనియర్ నాయకుడైన సురేందర్ రెడ్డి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని డోర్నకల్ నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా, వరంగల్ లోక్సభ నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది. దివంగత ప్రధానులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావులతో వీరి కుటుంబానికి ఎంతో సాన్నిహిత్యం ఉంది. రఘురాం రెడ్డికి ఇద్దరు కుమారులు. అందులో పెద్ద కుమారుడు వినాయక్ రెడ్డి సినీ హీరో వెంకటేష్ పెద్ద కుమార్తె ఆశ్రితను వివాహం చేసుకోగా, చిన్న కుమారుడు అర్జున్ రెడ్డి మంత్రి పొంగులేటి కుమార్తె సప్ని రెడ్డిని వివాహం చేసుకున్నారు.